కొత్త మంత్రులు వస్తారు, అంతా కొత్త కొత్తగా చేస్తారని ఎప్పటి సందో ముచ్చట్లు వినిపిస్తున్నాయి. ఆగో ఈగో అనుకుంటా ఏడాది గడిచిపాయే. వాళ్లే మంత్రులు వీళ్ళే మంత్రులని నడమ నడమ మస్తు మంది పేర్లు వినిపించినాయి. అందుకే ఇక ఆలస్యం అవుతుంది అనుకున్నారో ఎట్లనో మొత్తానికి కొత్తలతోని ప్రమాణం చేయించిండ్రు సర్కారోళ్ళు. మరిగా లెవలు ఏం కదా చూడాలి కదా. పాలు ఓసారి కొత్త మంత్రులు నడుచుకొని వద్దాం.
అలిగేటోళ్ళు అలుగుండ్రి, గులిగేటోళ్ళు గులుగుండ్రి, ఇక మీ ఇష్టం అన్నట్టే మొత్తానికి కొత్త మంత్రులు ఎవరిలో బయట పెట్టిండ్రు చెయ్యి పార్టీ వాళ్ళు. ముగ్గురు కొత్త మంత్రులతోని రాజ్భవన్లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సారు ప్రమాణ స్వీకారం చేయించిండు. సీఎం రేవంత్ సారు తతిమ మంత్రులు కూడా పోయిండ్రు. తొలుత వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు అని గట్టిగానే వినిపించినాయి కానీ ఆఖరికి ముగ్గురినైతే సీట్లకు ఊకబెట్టిండ్రు. ఎస్సీల నుంచి చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ సారుకు, ధర్మపురికెంచి ఎమ్మెల్యేగా గెలిచిన అడ్లూరి లక్ష్మణ్ సారుకు, బీసీల నుంచి మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి సారుకు ముగ్గురికి మంత్రి పదవులు ఇచ్చిండ్రు. కొత్త మంత్రులంతా మస్తు దిల్కుష్ అయ్యిండ్రు. అయితే ఇంకో మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయట. వాటిని కూడా జల్దిగానే నింపుతాం అన్నట్టు చెప్తున్నారు చేయి పార్టీ పెద్ద మనుషులు. ఇగిదిట్లుంటే ఇప్పటికే మంత్రి పదవులు మాకే మాకే అనుకున్న లీడర్లంతా ఇప్పుడు అలిగి ఎలుగుల పడుతున్నారట. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, అటు బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గీ ముగ్గురిని బుజ్జగిచ్చే పనిలో పడ్డారట పెద్ద మనుషులు. ముందుగాల సుదర్శన్ రెడ్డి సార్ ఇంటికి పోయి అలక మాన్పించిండ్రట. మూడు పోస్టులున్నాయి, ముంగట ముంగట చూద్దాం గాని అన్నట్టు చెప్పిండ్రట. మిగిలిన ఇద్దరిని కూడా అట్టిట్ట చేసి సలహా చేస్తే అయ్యేపాయే అనుకుంటారట. అన్యావగానే మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సారి ఆ మంత్రి పోస్టు మీద మస్తు కాయసి పడిండే. మరి ఇక ఇప్పుడు ఆయన ఏమంటాడో ఏం చేస్తాడో అనుకుంటారు చాలా మంది.